మీ ఊరు ఏ ఊరు లచ్చమ్మ?
మంచినీళ్ళ డబ్బా.
దగ్గర పెట్టుకో.
మంచినీళ్ళు డబ్బా.
బసవయ్య, కూర్చో.
టవల్స్ వాడుకోండి మీరు. ఆ?
సార్, ఇళ్ళకి పోయే వాళ్ళు ఎవరు లేరు.
10 టవల్స్ మనం కొన్నాం. దుప్పట్లు ఇద్దాం, టవల్స్ ఇద్దాం, అరటిపండ్లు ఇద్దాం.
రండి సార్.
అవన్నీ వాళ్ళు వాడుకోవాలి.
వాడుకోకండి, ఎట్లా అంటే.
సార్, చూద్దరు కదా.
రండి, రండి. అది.
మేము నాపై అవసరం లేదు.
రోడ్డు మీద ఉంటే బైకులు రెండు యాక్సిడెంట్ అయ్యి కాలు మీద పడి కాలు ఇరిగిపోతే ఆపరేషన్ చేయించి రాడ్ వేసారు. రాడ్ వేసి బాగానే ఉంది. ఆ గ్రామం కలిసి మా దగ్గర జాయిన్ చేసి ఈ అబ్బాయి చీరాల మైండ్లెస్ ఏంది.
ఈరోజు డాక్టర్ దరహాస పుట్టినరోజు సందర్భంగా ఈ కాశీ గారి ఆశ్రమంలో వృద్ధులకి దుప్పట్లు, టవళ్ళు, అలానే భోజనము, అలానే బియ్యం, నెలవారీ సరిపోయిన బియ్యం, కందిపప్పు ఇస్తూ జరుపుకోండి పుట్టినరోజు.
తీసాక అది కూడా.
మా దుప్పటి ఇస్తున్నారు. మంచిగా డబ్బా ఇచ్చారు, టవల్ ఇచ్చారు.
చంద్రరావు సార్ అని హెడ్ మాస్టర్ రిటైర్ అయ్యారు సార్.
కూడా ఒకటి తీసి.
వాడుకోండి.
ఏం పేరమ్మా మీ పేరు? దీనిలో పెట్టుకోండి మళ్ళీ.
పెట్టుకోండి సంచిలో.
నరసరావుపేట వాస్తవ్యులు, కొండవీటి హాస్పిటల్కి సంబంధించినటువంటి డాక్టర్ దరహాస్ గారు కురిచేడు మండలం, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పడమర వీరాయపాలెం గ్రామంలో శ్రీ కరుణా వృద్ధ ఆశ్రమానికి విచ్చేసి అక్కడ ఉన్నటువంటి వృద్ధులను పరామర్శించి వాళ్ళకి భోజన ఏర్పాట్లు, దుప్పట్లు, అన్ని వస్తువులన్నీ ఏర్పాటు చేయడానికి సహకరించున్నారు. వారికి ఆశ్రమ నిర్వాహకుడైనటువంటి మోతుకూరి కాశయ్య గారు వాళ్ళకి కృతజ్ఞత అభినందనలు తెలియజేయడం అయింది. తరువాత Chandra Shopping Mall వినుకొండ వారు దుప్పట్లు కూడా ఆశ్రమానికి ఇచ్చున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతాభినందనలు తెలుపుతూ కాశయ్య గారు చెప్పడం జరిగింది. పడమర వీరాయపాలెం గ్రామస్తులందరూ కూడా సంతోషించడం జరిగింది. ఆ పాపకి మంచిగా విద్యాభివృద్ధి జరిగి గొప్ప ఉన్నత చదువులు చదివి సమాజానికి సేవ చేయాలని డాక్టర్ కాశయ్య గారు దీవించారు. ఇది చాలా శుభపరిణామని పేర్కొంటున్నాం. Thanks.